Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో ప్రవర్ధన్ సీడ్స్ వల్ల రేవంత్ మనకు లాస్ట్ ఇయర్ అంత ముందు సంవత్సరం మంచి దిగుబడులు ఇచ్చింది. అలాగే మంచి టాలరెన్స్ కలిగి ఉంటుంది, మంచి వెయిట్ రావడం జరుగుతుంది. అయితే దీంట్లో చాలా మంది రైతులకు దీని యొక్క స్పెషాలిటీ ఏంది, అది ఏ విధంగా నాటుకోవాలి, ఎటువంటి అచ్చుల్లో వేసుకోవాలి, ఏ నేలలకు సూటబుల్ అవుతుంది, ఏ నేలలకు సూటబుల్ కాదు అన్న పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఈ వీడియోలో తెలియజేస్తాను. దాంతో పాటుగా ఈ సంవత్సరం ప్రవర్ధన్ సీడ్స్ నుంచి వచ్చినటువంటి పుష్కల్ మరియు చిత్ర అనే ఈ రెండు రకాల విత్తనాల గురించి కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఖచ్చితంగా ఏదో విత్తనాలు పండినాయి పోయినాయి అన్నట్టు కాకుండా వీటి యొక్క లక్షణాలు ఏంటి, ఈ లక్షణాలు బట్టి మనకు సూటబుల్ అవుతుందా లేదా తెలుసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎటువంటి నేలలో ఎటువంటి అచ్చులో వేసుకోవాలన్న వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పంటకాలం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ప్రవర్ధన్ సీడ్స్ వాళ్ళ రేవంత్ వచ్చేసి ఇది షార్ట్ డ్యూరేషన్, అంటే రెండో పంట వేసుకోవడానికి అనుకూలమైన విత్తనం. అంటే ఇది మనకు ఫస్ట్ పత్తి సాగు చేసుకున్న తర్వాత వరి కానీ లేదంటే మినుము కానీ మొక్కజొన్న కానీ ఇలాంటి పంటలు వేసుకుంటున్నారు కదా. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా మనకు రెండో పంట వేసుకోవడం, అలాగే ఈ గులాబీ రంగు పురుగు రాకముందుకే పంట తీసుకోవడం అనేది జరుగుతుంది. దానికి సూటబుల్ అయ్యే వెరైటీ, ఓల్డ్ వెరైటీస్తో పోల్చుకుంటే అది రెండో పంట వేసుకోవడానికి అనుకూలమైన వెరైటీ. మనకు 120 రోజుల్లో పంటకాలం అనేది 80% కంప్లీట్ అవుతుంది. 120 రోజుల్లో పంటకాలం అనేది 80% కంప్లీట్ అవుతుంది. షార్ట్ సెగ్మెంట్ అంటే తక్కువ పంటకాలం. ఇది తక్కువ పంటకాలం అయినప్పటికీ కూడా వెయిట్ అనేది బాగా వస్తుంది. పత్తిలో మనకు ఉండే అతి చిన్న సమస్య ఏంటంటే షార్ట్ సెగ్మెంట్లలో అంటే తక్కువ పంటకాలం ఉండే పంటల్లో మనకు తూకాలు అనేది సరిగ్గా రావు. కానీ దీని యొక్క తూకాలు చూసుకున్నట్లయితే కపాస్ వెయిట్ అంటే పత్తి పగిలిన తర్వాత బుగ్గ ఉంటుంది కదా, ఈ కపాస్ వెయిట్ వచ్చేసి 5.5 గ్రాముల నుంచి కూడా యావరేజ్గా మనకు 6 గ్రాముల వరకు వస్తుంది. ఇది 7 గ్రాముల వరకు కూడా వెయిట్ వస్తుంది. ఎటువంటి సాయిల్స్ అంటే మంచి బలమైన నేలలో 7 గ్రాముల వరకు కూడా వెయిట్ వస్తుంది కపాస్ వెయిట్. ఇది చాలా మంచి వెయిట్ అనమాట. లో వెయిట్ వచ్చేసి 5 గ్రాములు తీసుకుంటే మనకు హై వెయిట్ వచ్చేసి 7 గ్రాములు. ఇది యావరేజ్లో 6 గ్రాముల వెయిట్ వస్తుంది. మనకు 7 గ్రాములు హైయెస్ట్ వెయిట్ కూడా మనకు బలమైన నేలలో ఇది రావడం జరుగుతుంది. 5.5 అయితే మనకు 5.5 ఎబో వస్తుంది, 5.5 గ్రాముల పైన ఎబో వస్తుంది. కాబట్టి మంచి వెయిట్ వచ్చే పత్తి విత్తనాలు. ఇక దీంట్లో మంచి లక్షణాలు చూసుకున్నట్లయితే ఇది మొక్క బుషీగా పెరుగుతుందా అంటే గుబురుగా పెరుగుతుందా లేదా చక్కగా సువ్వలాగా పెరుగుతుందా అంటే ఇది తేలికపాటి నేలలో దగ్గరచ్చుగా వేసినప్పుడు రెండు రకాల లక్షణాలు కలిగి ఉంది. ఇది మనకు ఫోటోసెన్సిటివ్ లక్షణాల వల్ల ఇది రెండు రకాల లక్షణాలు కలిగి ఉండి మనకు ఇది దగ్గరచ్చు పెట్టినప్పుడు మనకు చువ్వలాగా పెరుగుతుంది. ఈ సాలుపత్తి పెట్టినప్పుడు చువ్వల్లాగా పెరిగి మనకు సింపోడియస్ అనేవి ఎక్కువగా వస్తాయి. మీకు చాలా మంది రైతులకు అర్థం కావట్లేదు, కాపు కాసే కొమ్మలు వేరు ఉంటాయి పత్తిలో, ఎదుగుదల కొమ్మలు వేరుగా ఉంటాయి, రెండు వేరువేరుగా ఉంటాయి. దీంట్లో ఎదుగుదల కొమ్మలు వచ్చేసి 3 నుంచి 2 నుంచి 3 వరకు ఉంటాయి, 2, 3 వస్తాయి. కాపు కాసే కొమ్మలు వచ్చేసి 18 నుంచి 30 కొమ్మల మధ్యలో వస్తాయి బలాన్ని బట్టి. ఇది సాలుపత్తిలో వేసుకున్నప్పుడు మంచి ఎదుగుదల వస్తుంది, సువ్వల్లాగా పెరుగుతుంది, మంచి సింపోడియస్ వస్తాయి, దిగుబడి అనేది బాగా వస్తుంది. అదే అచ్చుపత్తిలో వేసుకున్నప్పుడు మనకి దీంట్లో బుషీగా వస్తుంది, అంటే గుండ్రంగా వస్తుంది మొక్క. సింపోడియాస్ అనేది చాలా అద్భుతంగా వస్తాయి. మనకు 18 ఎబోవ్ వస్తాయి ఖచ్చితంగా సింపోడియాస్. ఇది మనకు వెయిట్ అనేది బాగా వస్తుంది కాబట్టి 100% రెండు రకాల సాయిల్స్కే వేసుకోవడానికి అనుకూలమైంది. ఇక దీని యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే, అంటే రోగాల్ని తట్టుకునే శక్తి సామర్థ్యాలు చూసుకున్నట్లయితే ఇది మనకు తెల్లదోమ పచ్చదోమని చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేసుకుంటుంది. ఇది మనకు ఎర్రబడే లక్షణం, అంటే తెల్లదోమ పచ్చదోమ వచ్చినప్పుడు ఆకు ముడుచుకుపోయి మనకు మెగ్నీషియం లోపం లాగా పూర్తిగా మాడిపోయినట్టు అవుతుంటది కదా, ఈ లక్షణాలు చాలా వరకు తట్టుకుంటది. అలా అవ్వదు, మొక్క అనేది ఎప్పుడు పచ్చగానే ఉంటుంది. మనకి ఇది ఒకవేళ ఉంచుకుంటే మాత్రం లాంగ్ టర్మ్ లో అంటే ఎక్కువ రోజులు పంట తీసుకోవడానికి కూడా అనువైన రకం ఇది. ఇప్పుడు మనకు 120 రోజులలో రెండో పంట వేసుకోలేకపోతున్నాం, మొక్కజొన్న వేయలేకపోతున్నాం, ఇంకో 180 రోజులు ఇంకా కంటిన్యూ చేసుకోవడానికి కూడా అనువైన రకం ఇది. మనకు ఎండిపోయే లక్షణాలన్నీ తక్కువగా కలిగి ఉంటది. ఇక TS tobacco leaf curl virus, TLV virus కు ఇది టాలరెన్స్ కలిగి ఉంది. అంటే మనకు తలమాడు రోగం అంటాం, తలమాడు రోగం, లంబాడు రోగం అని అంటుంటారు. దానికి కూడా మంచి టాలరెన్స్ అయితే కలిగి ఉన్న విత్తనం ఇది. దానికి కూడా టాలరెన్స్ కలిగి ఉంటుంది. ఈ అన్ని లక్షణాలు కూడా దీనిలో ఉంటాయి. మనకు అచ్చు విషయంలోకి వచ్చినట్లయితే తేలికపాటి భూములు ఉన్నాయి కదా, మనకు చౌడు భూములు, తేలికపాటి భూములు ఉన్నాయి కదా, ఇది మనకు సెలినిటీ స్ట్రెస్ ని తట్టుకునే ఏకైక విత్తనం. అంటే ఇది చౌడును కూడా తట్టుకోగలుగుతుంది. మనకు బాగా ఉప్పు శాతం ఉన్నటువంటి చౌడు నేలలో కూడా మంచి దిగుబడులు ఇచ్చింది. 10, 12 అలాంటి దిగుబడులు ఇవ్వడం జరిగింది. జాలు పట్టే భూములకు కూడా కొంతవరకు రికమెండెడ్ ఇది, ఎందుకంటే సెలినిటీ స్ట్రెస్ ని తట్టుకోవడం జరిగింది. హైపాక్సియా స్ట్రెస్, ఇప్పుడు ఇదేంటంటే మనకు వర్షాలు ఎక్కువగా పడి వాటర్ లాగింగ్ అవుతుంటది కదా, వాటర్ లాగింగ్ అయినప్పుడు మొక్కలు అనేది చనిపోవడం జరుగుతుంది. దాని నుంచి కూడా మంచి టాలరెన్స్ అయితే కలిగి ఉంటుంది. ఇక లేటెస్ట్ వెరైటీ కాబట్టి మనకు పింక్ బోల్ వరం, గులాబీ రంగు పురుగును ఎంతవరకు తట్టుకుంటుంది అంటే ఏదైనా సరే కొంతవరకు టాలరెన్స్ కలిగి ఉంటుంది. 100% ఇది కూడా లేటెస్ట్ వెరైటీ కాబట్టి గులాబీ రంగు పురుగుని ఒక 90 నుంచి 120 రోజుల వరకు అయితే ఆపగలుగుతుంది. వచ్చినా కూడా కంట్రోల్ అవుతుంది. ఆ తర్వాతే మనం మందులు వాడుకోవాల్సి ఉంటుంది. ఇక దీంట్లో బెస్ట్ ఆఫ్ the thing అచ్చు విషయాలకు వచ్చినట్లయితే చెప్పిన కదా, తేలికపాటి నేలల్లో 33 నుంచి 36 నుంచి 33 వరకు పెట్టుకోవచ్చు. సాలు పత్తి పెట్టుకోండి. సాలు పత్తి పెట్టుకోవడానికి కూడా అనుకూలమైన విత్తనం ఇది. డబ్బా పత్తి పెట్టాలని ఏం లేదు. ఇక మధ్యస్థ నేలల విషయంలోకి పోయినట్లయితే 33 36 కానీ 36 36 కానీ పెట్టుకోండి. సాలు పత్తిలో అయితే 42 ఇంచులు పెట్టుకోండి. సాలు పత్తిలో అయితే మధ్యస్థ నేలలో 42 ఇంచులు, 42 ఇంచులు అచ్చు. డబ్బా పత్తిలో అయితే 36 36 కానీ 33 33 36 కానీ పెట్టుకోండి. అంటే ఇవి ఇంచులు ఆ రైతులకు సర్వసాధారణంగా సాగు చేసే రైతులకైతే ఇది అర్థమవుతుంది. ఇక బలమైన నేలలకు వచ్చినట్లయితే 42 36 పెట్టుకోండి. మీకు ఇది బెస్ట్ ఆప్షన్, ఎందుకంటే ఇది బుషిగా పెరుగుతుంది, అంటే గుబురుగా పెరుగుతుంది. మీకు ఇలా వేసుకుంటే మాత్రం బలమైన నేలలో 15 క్వింటాల పైన దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా వస్తుంది రేవంత్ అనేది. ఎందుకంటే తూకము వస్తుంది, దాంతో పాటుగా మనకు బలము ఉంటుంది కాబట్టి సరైన మేనేజ్మెంట్ చేసుకోండి. దీనికి మొదటి దఫాలో యూరియా అనేది వాడకండి. మొదటి దఫా ఫర్టిలైజర్లో యూరియా అనేది వాడొద్దు. యూరియా అనేది వాడకపోవడం వల్ల మనకు దీంట్లో మోనోపోడియాస్ కంటే కూడా సింపోడియాస్ బాగా వస్తాయి. ఇది కపాస్ వెయిట్ బాగా వస్తుంది కాబట్టి కింది కాయల్లో బరువు అనేది ఎక్కువగా వస్తుంది. ఇక మిగతా రెండు వెరైటీలు చెప్పినా కదా, పుష్కల్ మరియు చిత్ర. ఈ చిత్ర అనేది వచ్చేసి మనకు లాంగ్ టర్మ్ లో యూజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అమృత్ ప్యాటర్న్ లాంటి విధానాలకు కూడా బాగా సెట్ అవుతుంది. లాంగ్ టర్మ్ లో అంటే సంవత్సరం మొత్తం పంట పండియాలనుకున్న వాళ్ళకి చిత్ర అయితే బాగుంటుంది. ఇది కూడా మనకు నూగు కలిగి ఉంటుంది. పచ్చదోమను అయితే చాలా అద్భుతంగా తట్టుకుంటుంది. ఆకు అనేది చిన్నగా వస్తుంది. మనకు రేవంత్ కూడా చిన్నగానే వస్తుంది, ఇది కూడా ఆకు అనేది చిన్నగా వస్తుంది. రేవంత్ తో పోల్చుకుంటే దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇది ఓన్లీ మోనోపోడియస్, అంటే ఇది చిన్న డిస్టర్బెన్స్ ఏంటంటే ఇది సువల్లాగా పెరుగుతుంది. కొంచెం రేవంత్ తో పోల్చుకుంటే కొంచెం గణపు సైజ్ అనేది ఎక్కువగా వస్తుంది. మొక్క ఎత్తుగా పెరుగుతుంటది, మంచి కాపు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది లేటెస్ట్ హైబ్రిడ్. ఇంకా దీని గురించి పరిపూర్ణమైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు, ఎందుకంటే ఎటువంటి నేలకి ఎలా సెట్ అవుతుంది. కానీ కంపెనీ నుంచి వచ్చే రికమెండేషన్ కానీ మనం చూసినటువంటి ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ కానీ చాలా వరకు అన్ని నేలల్లో చాలా సూటబుల్ ఉంది. ఇక రెండో విత్తనం వచ్చి మూడో విత్తనం వచ్చేసి పుష్కల్. ఈ పుష్కల్ అనేది వచ్చేసి మీడియం బిగ్ బౌల్, మనకు స్మాల్ బౌల్ కి అబోవ్ మీడియం బిగ్ బౌల్ ఉంటుంది. ఇది ఎర్లీ వెరైటీ, ఎర్లీగా క్రాప్ వస్తుంది. మనకు ఈ రెండు విత్తనాలు కూడా 20 క్వింటాలు కూడా కాసే సామర్థ్యం ఉన్నటువంటి విత్తనాలు. ఏది పుష్కల్ అయినా సరే చిత్ర అయినా సరే ఈ రెండు కూడా మనకు ఎందుకు అంటున్నా అంటే ఇవి కూడా కెపాసిటీ అనేది ఎక్కువగా వస్తుంది. బిగ్ బౌల్ సెగ్మెంట్ లోకి వస్తుంది. ఇది ఈ చిత్ర అనేది మీడియం బౌల్, పుష్ప అనేది బిగ్ బౌల్, ఈ లావుకాయ. ఇంకొకటి వచ్చేసి ఈ పుష్ప అనేది ఈ పుష్కల్ అనేది మనకు చాలా ఎర్లీగా క్రాప్ వస్తుంది. 45 రోజులైనా పూత వస్తుంది. మనకి ఈ మూడు కూడా 45 రోజుల్లో ఫ్లవరింగ్ రావడం జరుగుతుంది. ఇక చిత్ర వచ్చేసి ఒక 50 రోజులకు వస్తుంది. పుష్కల్ వచ్చేసి 45-50 రోజులకు వస్తుంది కాపు అనేది. ఇది కూడా కణుపులు అనేది దగ్గరగా ఉంటాయి, బిగ్ బౌల్, మంచి తూకాలు వస్తాయి. కంటిన్యూటీ క్రాప్ కంటే 140 రోజుల్లో ఇది కంప్లీట్ అవుతుంది. 90 రోజుల్లో ఫస్ట్ పికింగ్ వస్తుంది. రేవంత్ కూడా 90 రోజుల్లో ఫస్ట్ పికింగ్ వస్తుంది. చిత్ర వచ్చేసి 100 రోజుల్లో ఫస్ట్ పికింగ్ వస్తుంది. ఒక 10 రోజులు డిలే ఉంటుంది. ఇది కూడా రెండో పంట వేసుకోవడానికి అనుకూలమైంది. బిగ్ బౌల్ చాలా మంచి వెరైటీ. దీని మీద కూడా కావాలంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నేను దీని మీద కూడా ఫుల్ వీడియో చేస్తాను. ఫుల్ డెప్త్ ఎంత చేసుకోవాలనే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఫుల్ డెప్త్ వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. కావాలంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇక ఎరువుల యాజమాన్యం విషయానికి వచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు నేను ఒకటే చెప్తున్నా, దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విత్తనానికి మాత్రం మొదటి దఫాలో యూరియా అనేది వాడకండి. యూరియా వాడకుంటే అత్యధిక దిగుబడులు తీయడానికి అవకాశం ఉంటుంది. దీనికి ఎటువంటి మేనేజ్మెంట్ చేసుకోవాలన్న వివరాలు అయితే నేను తెలుగు యువత టీం వాళ్ళ కాంటాక్ట్ అయితే మన దాంట్లో మన ఛానల్లో పత్తి యాజమాన్యం అనే ప్లేలిస్ట్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి చూడండి. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో వాట్సాప్ యొక్క ఛానల్ లింక్ ఇస్తాను, దాంట్లో జాయిన్ అవ్వండి. మేము ఎటువంటి అప్డేట్లు పెట్టినా కూడా మీకు తొందరగా అందుతాయి. 100% ఛానల్ అయితే పక్క రైతుకు షేర్ చేయండి. ఎందుకంటే మిగతా వాటిలాగా ఏదో విత్తనాల పేర్లు అయితే చెప్పను, వాటికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి, వాటికి ఉన్నటువంటి మంచి మంచి పద్ధతులు ఏంటి, చెడు ఏంటి అన్నది కూడా నేను తెలియజేస్తాను. 100% మీకు నాణ్యమైన నాలెడ్జ్ అండ్ ఎడ్యుకేషన్ నాలెడ్జ్ కావాలనుకుంటే మాత్రం రైతు తెలుసుకొని మందుల షాప్లోకి వెళ్ళి మాట్లాడినప్పుడే నీకు మందుల షాప్లో విలువ ఉంటుంది, మంచి మందు దొరుకుతుంది. ఇది తెలుసుకోవడం వల్ల నాకేం ఉపయోగం ఉంటుందంటే ఖచ్చితంగా నువ్వు రెండు టెక్నికల్ పదాలు మాట్లాడినావంటే ఖచ్చితంగా షాపు నీకు మంచి మంది ఇస్తాడు. ఎందుకంటే వీటికి అన్ని తెలుసున్నట్టుంది, వీటికి వేరే మంది ఇస్తే దెబ్బ పడుతుంది అన్న భయంతో నీకు మంచి మందులు ఇస్తాడు. కాబట్టి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. నేర్చుకున్నప్పుడు మాత్రం వ్యవసాయం సాధించడానికి అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయం చేయాలంటే ఖచ్చితంగా ఒక శాస్త్రవేత్త లాగా మారాలి. ఇది మాత్రం ప్రధానంగా గుర్తుపెట్టుకుని రెండో దఫా ఎరువుల విషయంలోకి వచ్చేసరికి మీకు ఎటువంటి ఎరువులు వేయాలన్నది ఆ టైంలో నేను మీకు తెలియజేస్తాను, ఆ ఉన్న మొక్క ఉన్నటువంటి క్యారెక్టర్ని బట్టి.
45 డేస్లో ఖచ్చితంగా చమత్కార్ అనేది స్ప్రే చేసుకోండి. మంచి మేనేజ్మెంట్లో చేసుకోండి, మంచి దిగుబడులు సాధించండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.